అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా తిరుగుతున్న ఏంటి అంటే హిందువుల మీద, హిందూ సమాజం మీద, హిందూ దేవుళ్ళ మీద, హిందూ దేవతల మీద అంబేద్కర్ వాదులు అని చెప్పి చెప్పుకుంటున్న కొంతమంది వ్యక్తులు, విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళే. వాళ్ళు కొంతమంది పాస్టర్లు కొంచెం దారుణ దారుణంగా దాడులు చేస్తారు. హిందూ మతం మీద, హిందూ సంస్కృతి మీద, హిందూ పార్టీల మీద, వాటి మీద దాడులు చేసుకోవచ్చు. దేవుళ్ళని తిడతా, దేవుళ్ళతో వ్యంగ్యంగా మాట్లాడతా, వ్యంగ్యంగా వాళ్ళ గురించి క్రిటిసైజ్ చేస్తూ ఫస్ట్ ఇవి వినండి.
సూచుక కుంకుమతో విమలారుణితాతుల నీలతను కమలాయ చలోక చలోకపతే విజయీ భవ వెంకట శైలపతే కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబురుహ కుట్పలలోల దృష్టే. రాత్రి నేను పంపేటప్పుడు మీ శరీరంలో నిండా ఏమి ఒక్క కుంకుమ కూడా లేదు. నేను అమ్మవారి శరీరం మీద రాశా. తెల్లారలేక నీ శరీరం నిండా అది అలుముకుందంటే ఎంత ఫైట్ నైట్ జరిగిందో అని పొద్దున్నే శనివారం చెప్తుంటే మనందరం చప్పట్లు కొట్టి లెగుస్తున్నామంటే బూతు దేశం. ఈ దేశంలో బూతు మాట్లాడే వాడికి లక్షలు ఇస్తున్నారు తప్ప జ్ఞానం చెప్పేవాడికి, జ్ఞానవంతుడైనటువంటి వాడికి ఒక్క ఐదు వేలు పెన్షన్ లేదు. నాకు ఇవాళ ఒక్క రూపాయి పెన్షన్ లేదు. మళ్ళా ఉద్యోగం
ఆయన
ఏదైనా మీరందరూ
పైన అంబేద్కర్ గారు, ఈయన వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో చూడండి. ఇంకొక ఆయన చూపిస్తాను. ఆయన కత్తి పద్మారావు, ఇతను కదిరి కృష్ణ.
త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటాడు. అంటే ఇల్లు ఏమంటే లేస్తాడు, పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేస్తాడు. దేవుడు అవుతాడు, పనికి మాలోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ సూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆడమనిషి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జర లే తవ సుప్రభాతం. పొద్దుకల మళ్ళా మన పెడతారు.
ఇతను పేలిందంతా పేలి చాలా తాయితీగా.
ఈ వ్యాఖ్యల వల్ల, నేను చేసినటువంటి ఆ కామెంటరీ వల్ల చాలా మంది నా మిత్రులు, అనేక మంది నా హిందూ సహోదరులే హట్ అయినట్టుగా, బాధపడ్డట్టుగా నా ముందుకు తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు చూడండి, ఇది ఈయన ఆఫీసు.
కాబట్టి మిత్రులందరికీ కూడా నేను చేసిన ఈ వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తూ ఆ వ్యాఖ్యలను నేను వెనకకు తీసుకుంటున్నాను.
ఇతను క్షమాపణ చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు అందగాళ్ళని చెప్పి వీళ్ళు పెద్ద గొప్ప వస్తాదులు, వీళ్ళందరినీ చూసి ఆనందించండి అని కాదు ఇవి పెడతారు. వీళ్ళకు ఒక జబ్బు ఉంది. ఏంటంటే ఈ కత్తి పద్మారావు గారి నుంచి ప్రారంభిస్తే ఆయన చాలా కాలం చాలా అతను దళిత ఉద్యమంలో తిరిగి ఆ కారం చేయడం అట్ల ద్వారా ఫేమస్ అయిన వ్యక్తి అతను. అతను కానీ కదిరికృష్ణ కానీ ఆ బయట నరేష్ అని చెప్పి ఒకడు, రెంజల్ రాజేష్ అని ఒకడు, వీళ్ళంతా కూడా హిందువుల్ని, హిందూ దేవాలయాల్ని, హిందూ ధర్మకర్తల్ని, లేకపోతే హిందూ సంస్కృతిని కాపాడే వాళ్ళని, ప్రత్యేకించి garikapati narasimha rao, chaganti koteswara rao వంటి వారిని చాలా అవమానకర రీతిలో వాళ్ళు హేళన చేస్తాం. వీళ్ళకి ఒక ఫ్యాషన్. వీళ్ళు హేళన చేస్తారు, కూర్చుంటున్న వాళ్ళు చప్పట్లు కొడతారు. ఎవడో క్వశ్చన్ చేయట్లా. వీళ్ళు హేళన చేసుకుంటే వా గరికపాటిని హేళన చేసుకుంటారో, చాగంటిని హేళన చేసుకుంటారో, వెంకటేశ్వర స్వామిని హేళన చేసుకుంటారో, అందరినీ హేళన చేసుకుంటారు, తప్పేం లేదు. అయ్యప్పని హేళన చేశారు, అయ్యప్ప వచ్చి దేవి శుద్ధి చేశాడు. అయినా మీకు సిగ్గు జ్ఞానం ఎక్కువ రాట్లా. కమలాకర చూచుకలింగం అని చెప్పి వెంకటేశ్వర స్వామి రాత్రంతా ఇతను శుభ్రం చేసినప్పుడు ఫ్రెష్గా ఉన్నాడంట. పొద్దున్న ఎత్తులోకి ఒళ్ళంతా కుంకుమలు గింకుమలు అయిపోయినాయంట. ఆయన చాలా ఎంత లేట్ నైట్ వరకు ఎంత ఫైట్ చేశాడో అని చెప్పి, ఎంత శృంగారం చేశాడో, మరి శృంగారం ఎక్కడ చేశాడో, గోడ దూకి ఎవరింటికి పోయాడో, పోలే అవన్నీ మీరు సృష్టించండి. కాకపోతే ఏంటంటే మా బాధ ఏంటంటే భారతదేశ ప్రజలు అంబేద్కర్ గారిని కొంతమంది కాకపోతే కొంతమంది అయినా గౌరవిస్తున్నారు. ఆ గౌరవాన్ని చెడగొట్టకండి. అంబేద్కర్ని గౌరవించే వాళ్ళు చాలా రకరకాల ప్రజలు ఉంటారు. మిగతా వాళ్ళని గౌరవించేది ఒకటే భావం, అతను గౌరవించదగ్గ వ్యక్తి కాబట్టి గౌరవిస్తారు. అంబేద్కర్కి అలా కాదు. అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా గౌరవించే వాళ్ళు ఉంటారు. అతను ఉన్నత విద్యావంతుడు, చాలా కష్టపడి కింద నుంచి పైకి వచ్చి చాలా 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 ఉన్నతమైన విద్యావంతుడు. అంత చదువు చదువుడు ఈ రోజుకి ఎవడో లేడు. ఆ విధంగా గౌరవించే ఉంటాడు. అతను దళితులకి నాయకుడు కాబట్టి అతను గౌరవించినట్టు నటిస్తే కానీ దళితులు నాకు ఓట్లేరని చెప్పి, అట్లా సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఓట్లేరని చెప్పి ఉంటారు. కొంతమంది ఈ సోషల్ మీడియా వచ్చాక జై భీమ్ ప్రారంభమే జై భీమ్, కొంతమంది మీటింగ్లో జై భీమ్, ప్రతి ఓడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాడేసుకుంటమే. అదేదో సినిమాలో ఉంటాడు కదా, నన్ను కూడా వాడుకో అని చెప్పి, ఆ విధంగా బ్రహ్మానంద గారు నన్ను కూడా వాడుకో అంటే నేను ఆల్రెడీ వాడేశానని చెప్పి, అలాగే అంబేద్కర్ని వాడినోడు ఎవడో లేడు, ప్రతి వాడు వాడేస్తాడు. కాబట్టి అదంతా నిజమైన ప్రేమ భక్తి అది అని చెప్పి అనుకుంటారేమో కానీ అదేమీ కాదు. అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ను గౌరవించి దండలేసి జేజేలు పలికే వాళ్ళు నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ మాత్రం పైకి పబ్లిక్ కోసం యాక్షన్ చేస్తున్న వాళ్ళే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇటువంటి మీటింగ్లు పెట్టినప్పుడు, ఇటువంటి సభలు పెట్టుకున్నప్పుడు మీరు అంబేద్కర్ని వాడుకోకండి అని చెప్పి ఆ సభకు వచ్చిన పెద్దలు కానీ ఆ సభ నిర్వాహకులు కానీ చెప్పాలి. ఓ ఫ్లెక్సీ మీద అంబేద్కర్ బొమ్మ పెట్టుకున్న బై నరేష్ గారి స్పీచ్లు ఏంటి, రెంజర్ల రాజేష్ అని వాడి స్పీచ్లు ఏంటి, ఈ కత్తి పద్మారావు అంత అసహ్యకరం మాటలు ఏంటి, ఆ కదిరి నరేష్ ఆ కదిరికిస్తాను లే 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 నా రాజా అన్న విధంగా అతను ఆ ఊపిడి ఏంటి, ఆ జబ్బు ఏంటి, ఆ దొమ్మ ఏంటి, ఆ పోయేకాలం ఏంటి.
మీరు అంబేద్కర్ బొమ్మ పెట్టుకుని అక్కడ అంబేద్కర్ వాదులు పోజేసుకొచ్చి కూర్చోబెట్టి మీ భావాలు చెప్తారు తప్ప వాళ్ళు ఎవరూ మిమ్మల్ని క్వశ్చన్ చేయట్లేదు. మీరు అదే మీకు నిజంగా దమ్ముంటే మీరు వంద కాదు లక్ష మంది లక్ష మంది కరెక్ట్గా ఈ బోనాల టైంలో తెలంగాణలో ఎక్కడికన్నా వెళ్ళి ఏ గుడి దగ్గరికన్నా వెళ్ళి ఈ కామెంట్లు చేయండి. హిందూ దేవతల గురించి కానీ, హిందూ దేవుళ్ళ గురించి కానీ, garikapati వాళ్ళ గురించి కానీ, chaganti koteswara rao గురించి కానీ, garikapati narasimha rao గురించి కానీ చేయండి. కాదు అప్పుడు కూడా గుడ్ల మీద ఒక బ్యాచ్ పెట్టేస్తారు, అంబేద్కర్ బ్యాచ్ పెట్టుకుని తయారైపోతారు. కాబట్టి అంబేద్కర్ వాదులు అని చెప్పుకుంటున్న వ్యక్తులు ముందు మీరు ఖండించండి అయ్యా. మా హిందూ దేవుళ్ళని తిట్టినంత మాత్రాన ఏం అవ్వదు, దానివల్ల మీరు బాగు చచ్చేది ఏమీ లేదు. కొంచెం తప్పట్లు కొట్టుకుని అలసిపోతాం, తర్వాత ఏముండదు. మీరు ఏదో మీటింగ్ ఎక్కేస్తారు, వాళ్ళు ఏదో కొంచెం బాగా బలమైన పెద్ద పెద్ద ముక్కలతో వండి పెడతారు, అవి తినేస్తారు, ఒక గంట సేపు గొంతు పగిలేలాగా అరిచేస్తారు మిమ్మల్ని. లేకపోతే ఒకటి చెప్పే డైరెక్ట్గా అంబేద్కర్ హిందూ వ్యతిరేకి, హిందూ దేవుళ్ళని దేవతల్ని అంబేద్కర్ తిట్టమన్నాడు, పలానా పుస్తకంలో ఉంది, లేదు మాకు చెవిలో చెప్పాడు అని అంటే మేము ఆయన వదిలేసుకుంటాం. హిందువుల్ని తిట్టేవాళ్ళని, హిందూ దేవతలు తిట్టేవాళ్ళని, హిందూ దే దేవుళ్ళని తిట్టేవాళ్ళని హిందువులు వదిలేసుకుంటారు. ఆ విధంగా అటు అంబేద్కర్ అయినా వదిలేసుకుంటాం, గాంధీ అయినా వదిలేసుకుంటాం, నెహ్రూ అయినా వదిలేసుకుంటాం. అదేనా చెప్పండి అయ్యా. ఎందుకు రోజు ఈ సోషల్ మీడియాలో చెప్తూ పోనీ చెప్పి దాని మీద స్టాండ్ అయ్యారంటే మళ్ళీ ఆ కదిరికృష్ణ గారు మీ మనోభావాలు దెబ్బకొట్టారండి, సారీ అండి. ఎందుకు అంటం, ఎందుకు అనిపించుకోవటం, ఎందుకు భయపడటం, ఎందుకు తిరగబడి మళ్ళీ అంతర్యుద్ధం వచ్చి అంత తీవ్ర స్థాయిలో మరి మీరు ఎంతమంది ఉండరు, ఊరికి పది మంది కూడా ఉండరు మీరు. ఇటువంటి రెచ్చగొట్టేవాళ్ళు నేను అనేది. అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటూ అల్లరి చేసేస్తాం, అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటూ అక్కడ వాళ్ళు చందాలు ఇస్తారు, ఎంతో కొంత పాడేస్తారని చెప్పి ఆ ఊరెళ్ళి స్పీచ్లు ఇచ్చేస్తాం. అవి మానుకోండి. మీరు ఏ రోడ్డు పక్కన అడుక్కుంటారో ఏం చేసుకుంటారో ఏదో చేసుకోండి, కానీ మీరు ఏ సభ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మీకు ఆ రైట్ ఉంది, సభ పెట్టుకోండి. కానీ అంబేద్కర్ బొమ్మ పెట్టుకుని పెట్టుకుంటే పెట్టుకోండి, అంబేద్కర్ గురించి చెప్పుకోండి, లేకపోతే మీరు దళితుల గురించి చెప్పుకోండి, పేదవాళ్ళ గురించి చెప్పుకోండి, అభ్యున్నతి గురించి చెప్పుకోండి, చదువు కోసం చెప్పుకోండి, ఏదైనా చెప్పుకోండి, అంబేద్కర్ సిద్ధాంతాలు ప్రచారం చేసుకోండి. కానీ అంబేద్కర్ బొమ్మ పెట్టి హిందువులు తిట్టొద్దు, అంబేద్కర్ బొమ్మ పెట్టి మాత్రం మీరు హిందూ దేవుళ్ళని దేవతలు మాత్రం తిట్టొద్దు. ఇది మీరు హెచ్చరిక అనుకుంటారో లేకపోతే వార్నింగ్ అనుకుంటారో లేకపోతే అంతకంటే తీవ్రమైంది అనుకుంటారో, ఇది మాత్రం రిక్వెస్ట్ కాదు, బతిమలాడటం కాదు. మీరు ఏదో సంఖ్యాబలంగా ఎక్కువ ఉన్నారని చెప్పి మిమ్మల్ని ఏదో బతిమాడి బాధ బామాలి ప్రాధేయపడతాం అనుకుంటారేమో, కాదు. హిందువుల మాటగా ఒక హిందువుగా మీకు తెలియజేస్తున్నాను, మీరు పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నమస్కారం. రామోజీరావు, జై హింద్.